Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క June నెలలో దేవుడు మనకు అనుగ్రహించుచున్న వాగ్దానం ఏంటి అంటే, సామెతల గ్రంథము 16వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతూ ఉన్నాయి. సో మన యొక్క పని భారాన్ని మనము ఈ నెలలో ఏమేమి చేయబోతూ ఉన్నామో, ఏమేమి రాస్తూ ఉన్నామో, ఏ ఏ విషయాలు మనం తలపెడుతూ ఉన్నామో, ఏ ఏ కార్యాలు మన ముందు ఉన్నవో, అవి మనకి చాలా కొండంతా ఎత్తుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి. కానీ మన దేవుని దగ్గర మనము మన యొక్క భారమంతా యెహోవా మీద ఉంచినప్పుడు అవి చాలా సులభముగా మన ఉద్దేశాలు అన్నీ దేవుని దగ్గర పెట్టాలి, మన ఆలోచనలు అన్నీ దేవుని దగ్గర పెట్టాలి. మనం ఎప్పుడైతే మన ఉద్దేశాలు, మన తలంపులు, మన ఆలోచనలు, మన ప్రణాళికలన్నిటినీ కూడా ప్రభువుకు అప్పగిస్తూ ఉంటామో, ప్రభు అద్భుతమైన రీతిలో మనకవి మనంతట మనం సఫలం చేయలేము. కానీ దేవుడు చక్కగా వాటన్నిటినీ కూడా సఫలం చేస్తూ ఉన్నాడు. ఆయనకు అప్పగించినప్పుడు ఆయన సఫలం చేస్తూ ఉన్నాడు. అంటే దేవునిపై మనం నమ్మకం ఉంచి ఆయన మార్గదర్శకత్వానికి మనం కోరినప్పుడు, అంటే మీ చిత్తము నా మీద ఉంచండి, నేను మీ మార్గాల్ని అనుసరించి నడిచేటట్టుగా నన్ను నడిపించండి అని మన ప్రణాళికలన్నిటినీ కూడా ప్రభువుకు అప్పగించినప్పుడు ఆయన చక్కగా విజయవంతం చేస్తూ ఉంటారు. మన లక్ష్యాలు చురుకుగా మరి ఆ కార్యం జరగడానికి మనం దేవునిపై కంప్లీట్గా మనం ఆధారపడినప్పుడు ఆయన అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉన్నాయి. మనం ప్రతి పని కూడా దేవుని చిత్తంలో సమలేఖనం చేయడం ద్వారా ఆయన జ్ఞానాన్ని మనం వెతుకుతూ ఉన్నప్పుడు గొప్ప విజయం మన స్వంతం అవుతూ ఉంది. మరి మనం ఆ పనిని ప్రభువుకు అప్పగిస్తూ ఉన్నప్పుడు అంటే దాని అర్థం ఏంటి అంటే, నా ప్రణాళికలు రూపొందించడంలో నేను ఏమీ చేయలేను, నా ఉద్దేశాలు నా అంతటా నేను సఫలం చేసుకోలేను. ప్రభువా, ఇదిగో మీ మార్గదర్శకత్వం నేను కోరుతూ ఉన్నానయ్యా, నా ప్రణాళికలన్నిటినీ కూడా అమలు చేయవారు మీరే అని చెప్పి ఆయన మీద మనం కంప్లీట్గా ఆధారపడినప్పుడు, మన భారం అంతటినీ కూడా ఆయన మీద మనం వేసినప్పుడు, ఆయన మన భారం మోస్తాడనే నమ్మకం మనలో ఉన్నప్పుడు దేవుని యొక్క అద్భుతమైన కార్యాలను మనము చూడగలం. మన ప్రణాళికలు మనం ఎప్పుడైతే ఆయనకు అప్పగిస్తూ ఉంటామో వాటిని ఆయన స్థిరపరుస్తూ ఉంటారు.
అంటే మన పనిని దేవునికి అప్పగించినప్పుడు మన ఉద్దేశాలు, మన ప్రణాళికలు, మన తలంపులు, మన ఆలోచనలు వాటన్నిటినీ ప్రభువుకు అప్పగించినప్పుడు అవన్నీ కూడా విజయవంతం కావడానికి ఆయన మనతో కలిసి పనిచేస్తాడంట. మనం ఏది చేయబోతున్నామో ఆ పని ఆయన మనతో కలిసి పనిచేస్తూ ఉంటారు. ఒక బిల్డింగ్ మనం కట్టబోతున్నామా, ఒక గృహాన్ని కట్టబోతూ ఉన్నామా, ఒక వివాహాన్ని చేయబోతూ ఉన్నామా, లేదా మనం ఒకవేళ పరీక్షలు రాస్తూ ఉన్నామా, సో మనం ఏది చేస్తూ ఉన్నప్పటికీ మన పనిలో ఆయన కూడా కలిసి పని చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మన పని భారమును ఆయన చేతుల్లో మనం పెడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు ఎల్లప్పుడూ కూడా మీరు కోరుకునే దాన్నే ఖచ్చితంగా ఇస్తాడని అర్థం కాదు, కానీ ఆయన మీ ప్రణాళికలను ఆయన చిత్తానికి అనుగుణంగా ఆయనకు మహిమ తెచ్చే విధంగా ఫలవంతం చేస్తారు. హల్లెలూయా. అంతేకాదు, ఇందులో దేవుని యొక్క పాత్ర ఏంటి అంటే ఈ యొక్క ప్రక్రియలో దేవుని పాత్ర అది అంటే నిష్క్రియాత్మకమైనది కాదు, కానీ మన ప్రణాళికలు ఆయన చిత్తానికి అనుగుణంగా ఉన్నప్పుడు, అంటే మనం ఆయన మార్గదర్శకత్వాన్ని మనం కోరుకుంటూ ఉన్నప్పుడు వాటిని విజయవంతం చేయడానికి ఆయన చురుకుగా పనిచేస్తాడంట. చురుకుగా పనిచేస్తూ ఉంటాడు ఆయన. ఒక్కొక్కసారి చూడండి, మనం ఆఫీసుల్లోకి వెళ్తూ ఉంటాం, మన పనులు జరగాలి, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వెంటనే అవి రావు, ఆ ఒక డెస్క్ మీద అలా ఉండిపోద్ది, అది మనకు వచ్చే వరకు చాలా టైం పట్టేస్తుంది. అలాంటివి ఎన్నో ఆగిపోయిన వాటన్నీ కూడా చురుకువంతం అవ్వాలి అంటే మన ఉద్దేశాలు, మన తలంపులు, మన ఆలోచనలు అన్నీ కూడా ఆయనకు అప్పగించినప్పుడు ఆయన అద్భుతమైన రీతిలో చురుకుగా విజయవంతం చేయడానికి ఆయన మన పట్ల ఆయన కృప చూపుతూ ఉన్నాడు. కాబట్టి మనము మన హృదయాలను మరియు ఉద్దేశాలను సత్యము మరియు మంచితనముతో మనము ఆయనలో సమలేఖనం చేయడం ద్వారా ఆయనకు మనం ఒక గొప్ప ప్రాముఖ్యతను మనం ఇస్తూ ఉన్నాం. మన చిత్తశుద్ధితో వ్యవహరిస్తూ ఉన్నాం. దేవుని చిత్తాన్ని మనం వెతుకుతూ ఉన్నప్పుడు మనము విజయము మరియు నెరవేర్పు కోసం మనం మెరుగైన స్థితిలో మనము ఉంటాము. హల్లెలూయా. సో కాబట్టి మన యొక్క ప్రణాళికలు దేవునికి అప్పగిద్దాం. ఆయన జ్ఞానవంతుడు, సర్వజ్ఞాని అయిన దేవుడు. మన మార్గదర్శకత్వంపై నమ్మకం ఉంచమని మనం ఆయన్ని ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు నిజమైన విజయము మన పనులన్నిటిలో కూడా ఆయన చిత్తానికి అనుగుణంగా మార్చుకుంటూ అత్యధికమైన విజయాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏమి ఆలోచిస్తూ ఉన్నారో, మీ మీద ఏ భారం ఉందో, ఏ తలంపులు ఉన్నాయో, ఏ ఉద్దేశాలు ఉన్నాయో, ఏవేవి పనులు చేయాలనుకుంటున్నారో, ఏంటి మీ టార్గెట్ ఏంటో అవన్నిటినీ కూడా ప్రభు మీద వేద్దాం.
ప్రభు మన భయాలను, మన ఆందోళనను కూడా ప్రభు మీద వేసేద్దాం. ప్రభువా, నేను ఈ పని చేస్తానని, ఇందులో నాకు విజయం వస్తుందని నేను నమ్మలేకపోతూ ఉన్నాను, అవి నాకు కొండల్లా కనిపిస్తూ ఉన్నాయి, నేనైతే నీ మీద ఆధారపడ్డాను అని మనం ప్రభువుకు అప్పగించినప్పుడు అత్యధికమైన విజయం మన జీవితంలో జరుగుతూ ఉంది. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా, మా పనుల భారము మీ మీద ఉంచుతూ ఉన్నాం. మా ఉద్దేశాలు, మా ఆలోచనలు, మా తలంపులు ప్రభువా, మా పిరికితనం, మా భయము, మా ఆందోళన అన్నిటినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. దేవా, మేము ఏమీయో చేయలేం, సమస్తము చేయగలిగిన వారు మీరు. ఈ బరువు, ఈ భారాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. మీరు ప్రభు మీ యొక్క మార్గాలలో మేము నడుచున్నట్లు నీ కృపను అనుగ్రహించి మీ చిత్తానుసారంగా మేము నడుచుటకు, మా ఉద్దేశాలన్నీ మీ చిత్త ప్రకారంగా జరుగుటకు మీ గొప్ప కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, మీ దీవెనలతో నింపుమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు అప్పగించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున అత్యధికమైన విజయాన్ని మీరు ఇచ్చినందుకు, మా పనిలో మీరు కలిసి పనిచేస్తూ ఉన్నందుకు, చురుకుగా పనిచేస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప నిత్యం మీకు తోడైయుండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom, shalom.